ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు విఘ్న నివారక చతుర్థి అంటారు. ముందుగా మీ అందరికీ కూడా విఘ్న నివారక చతుర్థి సందర్భంగా మన ఆచార్యులైనటువంటి శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారి పరిపూర్ణ మంగళాశాసనాన్ని అందిస్తూ, సహజంగా మనందరం వినాయక చవితి అనగానే ఒక పెద్ద పండగగా అందరం కూడా మనకు ఉండేటటువంటి కష్టాలన్నీ తొలగించుకోవాలని ఆరాధనలు చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ శివభక్తులందరూ కూడా ఏకదంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. విష్ణు భక్తులందరూ విశ్వక్సేనుడు అనే ఒక మహనీయుణ్ణి ఆరాధన చేస్తారన్నమాట. ఎందుకోసం ఈ వినాయక చవితి ఏర్పడింది అంటే విఘ్న నివారక చతుర్థి అని పేరు దీనికి. విఘ్నము అంటే అడ్డు, ఆటంకాలు. ఈ ఆటంకాలన్నింటినీ తొలగింప చేసుకోవడానికి కావాల్సిన శక్తినిచ్చే రోజుగా మన పెద్దలంతా కూడా ఈ దైవాన్ని ఉపాసించండి అని చెప్పారు. అందుకోసం శివోపాసన చేసే వారందరూ కూడాను పార్వతీ తనయుడైన ఏకదంతుణ్ణి ఆరాధిస్తారు. విష్ణు భక్తులందరూ కూడా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే విశ్వక్సేనుడిగా మనకు అవతరించాడు, ఆయన్ని ఆరాధన చేస్తారు. మనం విశ్వక్సేనుని యొక్క వైభవాన్ని అలాగే ఏకదంతుని వైభవాన్ని కూడా ఒక చిన్న మాటల్లో మనం తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం వింటూనే ఉంటాం, కానీ అసలు మనం తెలుసుకోవాల్సింది ప్రధానంగా విఘ్నము అంటే ఏమిటో తెలుసుకోవాలి. విఘ్నము అంటే ఆటంకము, అడ్డు అని అర్థం. మనం రోడ్డు మీద వెళ్తుంటే దారిలో బోల్డని అడ్డు కనపడచ్చు, హార్న్ కొడితే పక్క జరుగుతుంటారు మనుషులైనా ఎవరైనా. కానీ మనం వస్తువుని తీసేసినా జరగకుండా అడ్లు కొన్ని ఉంటాయి, ప్రతిబంధకాలు అంటారు. ఆ అడ్లు, ఆ విఘ్నాలు తొలగాలంటే ఎలా తొలగుతాయి? కనపడే వాటిని తొలగించుకోగలుగుతాం. కనపడని విఘ్నాలు కొన్ని ఉంటాయి, అడ్లు. అవి తొలగాలి అంటే దైవ ప్రార్థన కావాలి, లేదు పెద్దల అనుగ్రహమైనా ఉండాలి. అందుకోసం ఇలాంటి విఘ్నాలన్నీ తొలగించుకొని మనిషి గొప్పవాడు అవ్వడానికి ఇగో విశ్వక్సేనుని ఆరాధించండి అని చెప్పారు.
మొదట్లో అందరికీ విఘ్నాలు తొలగించేటటువంటి దైవంగా అందరికీ కూడాను సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అధిపతిగా ఉన్నాడు. అయితే భూతగణాలకి దేవగణాలకి రెండిటికి ఇరు ఆరాధనలు ఉంటాయి. భూతగణాలన్నింటినీ ఆరాధించడానికి ఏకదంతుణ్ణి ఆరాధిస్తుంటారు. దేవగణాలన్నీ కూడా విశ్వక్సేనుని ఆరాధిస్తుంటారు అన్నమాట. పాలసముద్రాన్ని చిలికేటప్పుడు కూడా మొట్టమొదట విఘ్నం ఏర్పడింది. ఆ విఘ్నాన్ని తొలగించడానికి అందరూ ప్రార్థన చేశారు. హాలాహలం వచ్చింది. ఎలా మంచి జరగాలి అని ప్రార్థన చేసినప్పుడు భగవంతుడు అక్కడ ఆవిర్భవించాడు. ఆయన్ని అందరూ స్తుతించారట. ఎవరైనా శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అన్ని విఘ్నాలని శాంతింపజేసే మహానుభావుడు విశ్వక్సేనుడు. ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే. తెల్లని వస్త్రాన్ని ధరించి ఉంటాడట. చతుర్భుజాలతో శంఖచక్రాది ఆయుధాలతో స్వామి ఉంటాడు. ప్రసన్న వదనం, ఆయన వదనారవిందం చాలా ప్రసన్నంగా ఉంటుంది అంటారు. అలాంటి స్వామి శ్రీ మహావిష్ణువు అని ఆయన్ని ఆరాధించాలి అని మనకి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందుకే యోసౌ విఘ్నేశ ఇత్యుక్తే సహి నారాయణ స్మృత. ఎవరిని లోకంలో విఘ్నేశుడు అంటాము అంటే విఘ్నాలకు అధిపతి అని పిలుస్తాము. ఆ విశ్వక్సేనుడు ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అంటారు. ఆ శ్రీమన్నారాయణుణ్ణి మనం ఆరాధిస్తుంటాం. అయితే ఈయన స్వరూపం ఎలా ఉంటుంది అంటే తర్జనీ ముద్ర వేస్తూ ఉంటాడు. ఇలా ఒక చేత్తో వేలతో భయపెడతాడనమాట. ఆ తర్జనీ ముద్ర చూస్తే చాలు మన పాపాలు అన్నీ తొలగిపోతాయి, మనకుండే ఆటంకాలన్నీ తొలగిపోతాయి అంటారు. అలాగే చేతిలో బెత్తం కూడా పెట్టుకుంటాడు. ఆ బెత్తం ఇలా అన్నాడా సకల లోకాలు వణికిపోతాయట. మనలో ఉండే దోషాలన్నింటినీ తీసిపారవేస్తాడట ఆ స్వామి విశ్వక్సేనుడు. ఎవరైనా స్వామిని సేవించుకోవడానికి వస్తే వాళ్ళందరినీ క్రమంలో ఉంచుతాడట బెత్తం పట్టుకుని. విశ్వక్సేనుడి మాట అందరూ విని తీరాల్సిందే. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అన్ని లోకాలకి రాజు అని మనం అనుకుంటాం, కానీ భగవంతుట యువరాజుట. యువరాజుకి పెద్ద బాధ్యతలేమి ఉండవు, అన్నీ రాజు మీదే పెట్టేస్తారట. రాజు ఎవరు అంటే విశ్వక్సేనుడే. ఏ విశ్వక్సేన, ఈ లోకాలన్నీ నువ్వు పాలించు, నేను లక్ష్మీదేవితో కూడి ఉంటానంటాడు. లక్ష్మి అంటే ఎవరు? దయాస్వరూపిణి. ఆ అమ్మతో కూడి ఉంటాడు పరమాత్మ కనుక ఈ లోకాలన్నీ చల్లగా ఉంటాయన్నమాట. అటువంటి విశ్వక్సేనుని మనం ఆరాధించి ఆ స్వామి నామాన్ని చెప్పుకుంటూ మనకు ఉండేటువంటి ప్రతిబంధకాలన్నీ తొలగించుకుందాం. నిజానికి మనకి ఈ లోకంలో కనపడే ప్రతిబంధకాలు ప్రతిబంధకాలు కావు, నిజమైన ఆటంకాలు సాధనలో మనకు ఏర్పడుతూ ఉంటాయి.
సహజంగా మనం చేసే సాధన, చేయాల్సిన సాధన ఆత్మ సాక్షాత్కారం అంటూ ఉంటారు కదా. ఆత్మని అంటే తనని తాను దర్శించాలి, అక్కడితో పరిమితం కాకూడదు, పరమాత్మ దాకా వెళ్ళాలి. వెళ్ళాలంటే మనకి ఎన్నో విఘ్నాలు వస్తుంటాయి. మొదటి విఘ్నం మన ఆపేదే శరీరం. కాసేపు కూర్చుంటే కూర్చోగలుగుతామా? అస్సలు మన వల్ల కాదు. అందుకే మనకి శ్రీమద్భాగవతం చెప్తుంది, జితాసన, ఆసనాన్ని జయించగలిగితే వాడు చక్కగా అన్నింటినీ జయించగలుగుతాడు. రెండు, వాగింద్రియం, ఆ జిహ్వని గనక మనం జయించగలిగితే వాడన్నింటినీ త్రిభువనాల్ని జయించగలుగుతాడట. ఒక్క నాలుకని జయించడం చాలా కష్టం అంటారు. అతి ఉక్తి అతి భుక్తి, బాగా మాట్లాడుతుంది, బాగా తింటుంది, అసలు మనం చెప్పిన మాట విందు. దీన్ని గెలవాలి. జిత శ్వాస, శ్వాసను కూడా జయించాలి అని మనకి భాగవతం చెప్తోంది. అటువంటి ఈ సాధనంతా చేద్దామంటే మనకి శరీరం మనకి సహకరించదు. అందుకే శరీరం మనకి సహకరించాలి. ఇవన్నీ మనం దాటాలి. దాటి మనం ఆత్మ సాక్షాత్కారం చేసుకుంటూ పరమాత్మ సాక్షాత్కారం చేసుకోవాలి. అంటే నేనెవరు అని తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత భగవంతుడు ఎవడో తెలియాలి. అయితే అంతకంటే ముందు ప్రతి వారికి లోకంలో ఏమనిపిస్తుందంటే, ఏమంటే ముందు ఈ శరీరం బాగుంటే తర్వాత నేను కదా బాగుండాల్సింది, అందుకోసమని ఈ శరీరాన్ని బాగుపరచుకోవడానికి కాస్త కూడా చెయ్యాలి. అయితే మనందరం శరీరం బాగుపడడానికి కేవలం తింటే చాలు, బట్ట కడితే చాలు అనుకుంటున్నాం, మంచి ఇల్లు ఏర్పాటు చేసుకుంటే చాలని. కానీ వీటి కోసం మనిషి తహతహలాడుతూ జీవితాంతం దీనికే శ్రమ పడుతూ చివరికి వీడు ఏం సాధిస్తున్నాడంటే ఉన్నంత కాలంలో శరీర పోషణ, శరీర సౌందర్య పరిరక్షణలోనే వీడి జీవితం అంతా గడుస్తుంది తప్ప వీడికి లోపల ఉన్నటువంటి ఆత్మసాక్షాత్కారానికి వల్ల కాదు. విచిత్రం ఏమిటో తెలుసునా అండి, ఈ శరీరాన్ని సంరక్షించుకునే దిశలో కూడా విఘ్నాలు ఏర్పడుతుంటాయి. అవో ఏవో ఆటంకాలు వస్తూనే ఉంటాయి. కానీ ఒక్కటి మనం గుర్తించాలి, ఇది పరిమితం కాదు, ఎప్పుడైనా ఇది వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. మనం లోపల ఉన్నాం శరీరంలో, దీన్ని బాగుపరుచుకోవాలి, దానికోసం దృష్టి ఏర్పడాలి. ఆ దృష్టిని ఏర్పరిచే మహనీయుడే విశ్వక్సేనుడు అనమాట. మనందరం విశ్వక్సేనుడిని ఆరాధిద్దాం. భౌతికమైనటువంటి అంటే లౌకికంగా మనం చదివే చదువుల్లో కావచ్చు, వ్యవహారాల్లో కావచ్చు, మనకి విజయాన్ని ఇస్తాడు, భగవంతుని వైపు తీసుకువెళ్తాడు. అందువల్ల మనం విశ్వక్సేనుడిని ఆరాధిస్తాం. కానీ విశ్వక్సేనుని పుట్టినరోజు అయితే ఈరోజు కాదు, భాద్రపద శుద్ధ చవితి రోజున ఆ విఘ్న నివారక చతుర్థిగా పెద్దలు ఏర్పాటు చేశారు. ఈరోజు మనం విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఆ స్వామిని ఆరాధిస్తే మంచిదని. అయితే ఇప్పుడు మనం చెప్పుకునే ఆ గజముఖులు కానీ అశ్వముఖులు కానీ ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఈ విశ్వక్సేనుడి సేవలో ఉంటారని మనకి శాస్త్రం చెప్తుంది. యస్య ద్విరదవక్త్రాద్యా పారిషద్యా పరశతం. రెండు దంతాలు కలిగినటువంటి ఏనుగు ముఖం కలిగినటువంటి గజముఖులు అంటారు. అలాంటి గజముఖులు, అశ్వముఖులు, పరశతం ఇన్ని అని చెప్పడానికి వీలు కాదనమాట. చాలామంది ఉంటారు. అలాంటి వారందరి చేత సేవించబడేటటువంటి స్వామి విఘ్నం నిఘ్నంతి సతతం. మనకు ఉండేటటువంటి విఘ్నాలన్నింటినీ ఎల్లప్పుడూ తొలగించేస్తాడట ఈ స్వామి. విఘ్నాలు ఇచ్చేవాడు కాదు, విఘ్నాలు తొలగించేవాడిని మనం ఆరాధిస్తాం. విఘ్నాలు తొలగించేది ఎవరు? విశ్వక్సేనుడు. అటువంటి ఆ విశ్వక్సేనుడిని మనం ఈరోజు ఆరాధన చేసుకుందాం. ఆయన నామాలు చెప్పుకొని చక్కగా మనం ఆరాధన చేసి ఆ స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ఇక చవితి చంద్రుణ్ణి చూస్తే వచ్చే ప్రమాదాల గురించి కూడా మీ అందరికీ కథలో వినుంటారు, ఏకదంతుని కథలో. మనకి సహజంగా ఏకదంతుని యొక్క కథా వృత్తాంతంలో ఎవరో చాలామంది లోకంలో తపస్సులు చేస్తూ ఉంటారు. కోరుకున్న వాళ్ళందరికీ వరాలు ఇచ్చేస్తూ ఉంటారు దేవతలు. పరమశివుడు కూడా గజాసురుడు అనే రాక్షసుడికి వరం ఇచ్చాడు. దుష్టులకు ఎప్పుడు వరాలు ఇవ్వకూడదు. వరం ఇవ్వడం వల్ల కలిగే నష్టాలు ఎన్నో మనకి కనపడుతున్నాయి దృష్టాంతాలు. భస్మాసురుడు కావచ్చు, గజాసురుడు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎందరో. పరమశివుడు గజాసురుడు అడిగాడు కదా అని వరం ఇచ్చాడు. అతనేం అడిగాడు? ఎప్పుడూ నా గర్భంలో ఉండాలని కోరాడు. తథాస్తు అని వచ్చేసాడు. పార్వతీదేవి తన భర్త జాడ తెలియడం లేదు. అప్పుడు ఆ పరమాత్మనైనటువంటి నారాయణుని ప్రార్థన చేస్తే ఆ శ్రీమన్నారాయణుడు ప్రార్థన విని బ్రహ్మదేవుణ్ణి తీసుకుని వెళ్తాడు. కథ మనకి తెలుసును. పరమశివుణ్ణి ఆ గజాసుడి గర్భం నుంచి బయటికి తీసుకొస్తాడు. ఈ లోపల కైలాసానికి పరమశివుడు వెళ్ళే సందర్భంలో పార్వతి స్నానాన్ని ఆచరించి నలుగు పెట్టుకుని ఆ నలుగుతో వచ్చిన ఒక పిండి, అంటే పిండి సహజంగా పిండితో బొమ్మ చేసింది, ప్రాణం పోసింది, అతన్ని కాపలా పెట్టింది అని మన కథ. ఆ ద్వారంలో ఉన్న పిల్లవాడు ఎవరినీ రానివ్వడం లేదు. సాక్షాత్తు పరమశివుడు వచ్చినా రానివ్వలేదు. యుద్ధం జరుగుతోంది. ఆ యుద్ధంలో ఎన్నిసార్లు యుద్ధం చేస్తున్నా గెలవలేకపోతున్నాడు పరమశివుడు కూడా. శిరస్సుని ఖండిస్తే మళ్ళీ వచ్చి అతుక్కుంటుంది. ఇలా కాదని ఆ శిరస్సుని ఖండించి మూడో కన్ను తెరిచి భస్మం చేసి పార్వతీదేవి దగ్గరికి వెళ్ళిపోతాడు పరమశివుడు. అయితే ఇది ఒక లీల. ఎందుకోసం ఇది జరుగుతుంది? పరమశివుడికి తెలియదా? పార్వతీదేవికి తెలియదా? తన భర్త వస్తాడు, వచ్చినప్పుడు ఇతను ఆపకూడదనేది అన్నీ తెలిసినా ఇది విష్ణుమాయ. కారణం ఏమిటంటే ఈ భూతగణాలకు కూడా విఘ్నాధిపతి ఒకరు కావాలి. లోకంలో విఘ్నాలు ఇచ్చేవారు ఒకరు కావాలి, విఘ్నాలు తొలగించేవారు ఒకరు కావాలి. అందుకోసమని విఘ్నాలు ఇవ్వకయ్యా అని ఆయనకి దండం పెడతారు. ఏకదంతుడికి దండం పెట్టేటప్పుడు మాకు విఘ్నాలు ఇవ్వకు అని ప్రార్థించాలట. విశ్వక్సేనుడి దగ్గరికి వచ్చి ఏం ప్రార్థన చేయాలి? విఘ్నాలు తొలగించు అని ప్రార్థన చేయాలి. ఏ బంధకాలున్నా ఆ బంధకాలన్నింటినీ తొలగించేవాడు విశ్వక్సేనుడు. ఇవి రాకుండా చూస్తాడు.
ఇవ్వకుండా వినాయకుడు ఏకదంతుడు ఆయన చేస్తాడనమాట. ఆయనే పరీక్ష పెడుతూ ఉంటాడు, అందరికీ విఘ్నాలు ఇస్తూ ఉంటాడు. వాడి సాధనలో పైకి వెళ్ళాలా వద్దా, ఏదో విఘ్నం ఇద్దాం అని ఏదో ఒక పరీక్ష పెడుతూ ఉంటాడు. అలా విఘ్నాలు ఇస్తూ ఉంటాడు కనుక మన పెద్దలంతా అంటారు, నాయన భూమి ఉన్నవాడికి వాడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే భూమి ఇస్తారు. భూనాయకం వా ధననాయకం వా అని చదువుతూ ఉంటారు కదా మన పెద్దలు. బాగా డబ్బు ఉన్నవాడి దగ్గరికి వెళ్తే ప్రార్థన చేస్తే డబ్బు ఇస్తాడు. నాయనా ఏకదంతా నువ్వు విఘ్నాధిపతివి కదా, నీ దగ్గరికి వచ్చి నేను ఏమన్నా అడుగుతానంటే నాకు విఘ్నాలు ఇస్తావు, అందుకే నీకు సహస్రశః నమస్కారాలు చేస్తా, నాకు మాత్రం విఘ్నాలు ఇవ్వకు అని ప్రార్థిస్తూ ఉంటారు. చమత్కారంగా పెద్దలు రాశారనమాట ఆ శ్లోకాన్ని. అందువల్ల విఘ్నాలు ఇచ్చే మూర్తి కూడా భూతగణాలకు ఒకరు ఏర్పడాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఒక లీల జరిగింది. పరమశివుడు పార్వతీ దగ్గరికి వెళ్ళిన తర్వాత ద్వారం దగ్గరున్న బాలకుని విషయం రావటం, అయ్యో ఆ బాలుడు ఇలా చనిపోయాడు, అతని శిరస్సు లేదని దుఃఖం వహించింది పార్వతి. వెంటనే పరమశివుడు, నీకేం పర్వాలేదు, ఎవరైతే దక్షిణముఖంగా శిరస్సు పెట్టి ఉన్నారో అలాంటి వారి శిరస్సును తీసుకురండి అని పరమశివుడు ఆజ్ఞాపిస్తే, ఏ గజాసురుడి గర్భంలో ఉన్నాడో పరమశివుడు, ఆ గజాసురుడికి మళ్ళీ బయటకు వచ్చాక మళ్ళీ వరం ఇచ్చేటండి ఆ రోజు. ఏమని గజాసురుడు అడుగుతాడు, స్వామి నా గర్భం నుంచి నువ్వు వెళ్ళిపోతున్నావు, కానీ నిన్ను ఇంతకాలం నా గర్భంలో పెట్టుకున్నా కదా, నా శిరస్సు త్రిలోక పూజ్యం కావాలి, మూడు లోకాల వారు నన్ను పూజించేలా వరం ఇవ్వు అన్నాడు. తథాస్తు అన్నాడు స్వామి కదా, అందుకని వరం ఇచ్చాడు గనక ఈ గజాసురుడి శిరస్సే వచ్చి ఈ పిల్లవాడికి పెట్టడం జరిగింది. అప్పటి నుంచి ఈయన గజముఖుడయ్యాడు, ఏనుగు ముఖం కలిగిన వాడయ్యాడని మనకి కథ చెప్తాను. ఇక విఘ్నాధిపత్యాన్ని కూడా ఈయనకి ఇచ్చారు. ఆ కథ మనకి తెలిసిందే. ఇచ్చిన తర్వాత అందరూ అనేక రకాల పదార్థాలు ఇచ్చిన తర్వాత ఆ పదార్థాలన్నీ తిని కైలాసాన్ని ఎక్కుతున్నప్పుడు కాస్త శ్రమపడి ఉన్నాడేమో, ఎక్కలేకపోతుంటే శివుని శిరస్సునున్న చంద్రుడు కాస్త నవ్వేట. ఆ రోజు చవితి, భాద్రపద శుద్ధ చవితి. వెంటనే నరుని దృష్టికి నల్లరాయి కూడా బద్దలవుతుందంటారు కదా, ఈ విఘ్నాధిపతి అయినటువంటి స్వామి అక్కడే మరణించాడు. వెంటనే పార్వతీదేవి దుఃఖించి, నా పిల్లవాడు ఇలా చనిపోయేలాగా చేసావు కనుక నిన్ను చూసిన వాళ్ళంతా నీలాపనిందలు పొందుతారు. లీలాపనిందలు అంటే ఆ అపనిందలన్నీ వస్తాయని శాపం పెట్టింది. చాలామందికి పాపం ఇబ్బందులు కలిగాయి. కానీ దేవతలందరూ కలిసి ఆ పిల్లవాడిని బతికిస్తారు. బతికించిన రోజు గనక ఈరోజు మళ్ళీ ఏకదంతుని యొక్క పుట్టినరోజు కింద చెప్తారనమాట. అందువల్ల భూతగణాలన్నీ ఆయన ఆరాధిస్తుంటారు ఈరోజు. అటువంటి ఈ రోజున దేవతలంతా వెళ్ళి ప్రార్థన చేశారు, ఋషులంతా ప్రార్థన చేశారు పార్వతీదేవినమ్మ, ఇలా అయితే ఎలా, నువ్వు చంద్రుడికి శాపం పెట్టావు, చంద్రుడు ప్రతిరోజు అందరికి కనపడుతుంటాడు కదా, అందరూ ఈ అపనిందల పాలైపోతే అనేక రకాల ఇబ్బందులు అవుతాయి అని ప్రార్థిస్తే, సరే ఏ రోజైతే చంద్రుడు చూసిన ఆ పిల్లవాడిని నవ్వి మృత్యువాత పడేలా చేశాడో ఆ రోజు అయినటువంటి భాద్రపద శుద్ధ చవితి నాడు ఎవరు చూస్తారో వారికి ఈ అపనిందలు కలుగుతాయి అనేది కథ అన్నమాట. అయితే ఈ అపనిందలు తొలగాలంటే ఏం చేయాలి? దానికి ఒక కథ మన పెద్దలు చెప్పారు. శ్రీకృష్ణుడు శమంతకమణిని మళ్ళీ తీసుకొచ్చినటువంటి కథని, ఉపాఖ్యానాన్ని కనుక తలుచుకుంటే అప్పుడు ఆ అపనిందలు తొలగించుకునే సామర్థ్యం వస్తుంది, అపనిందలు రావు అని మనకి చెప్తారు. అయితే ఇక్కడ కథలో కొంతమంది కృష్ణ పరమాత్మ పాలు తీస్తున్నప్పుడు పాలల్లో చంద్రుడు కనపడ్డాడు అంటారు. పాలల్లో చంద్రుడు ఎలా కనపడతాడు? పాలు తెలుపు, చంద్రుడు తెలుపు. కానీ అది మనకి భాగవతాది గ్రంథాల్లో అలా లేదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, సమర్థుడైనటువంటి భగవంతుడు ఎవరు ఏ రకమైన అపనిందలు తన మీద వేసినా ఆ అపనిందల్ని ఎలా ధీరుడైన వాడు తొలగించుకుంటాడో అలాంటి ధీరుని యొక్క కథ మనం చదువుకుంటే మనకు కూడా ఉత్సాహం కలుగుతుంది, దేన్నైనా ఎదిరించగలుగుతాము, అలాంటి శక్తి మనకు వస్తుంది అని మనకి శమంతకమణి ఉపాఖ్యానాన్ని చదువుకోమంటారు. మనందరికీ తెలుసును, సత్యభామ తండ్రి సత్రాజిత్ సూర్యుని అనుగ్రహం చేత శమంతకమణిని పొందాడు. రోజుకి అది 7-8 బరువుల బంగారాన్ని ఇస్తుందట. అలాంటి గొప్ప మణిని మెడలో వేసుకుని అతను వెళ్తుంటే సూర్యుడు నడిచి వస్తున్నాడా అన్నట్టు ఉంటుందట. అలాంటి గొప్ప కాంతితో ఉన్నటువంటి అతన్ని చూసి కృష్ణ పరమాత్మ అన్నాడు, ఇలాంటిది మా ఉగ్రసేన మహారాజుకు ఉంటే బాగుంటుందని. తను అడగల, నాకు కావాలని అడగల, మా రాజుకి ఇవ్వండి అని అడిగితే లేదు లేదు నేను ఇవ్వను అన్నాడు. సరే, తన తమ్ముడు సత్రాజిత్ తమ్ముడు ప్రసేనుడు తను అరణ్యానికి వేటకు వేసుకుని వెళ్తాడు. అప్పుడు ఒక సింహం అదేదో మాంసం ముద్ద అనుకుని అతన్ని సంహరించి దాన్ని తీసుకువెళ్తుంటే అక్కడి నుంచి ఆ మణి కాస్త పోయింది. మణి పోయింది, తన తమ్ముడు మరణించాడు గనక బహుశా కృష్ణుడే ఈ పని చేస్తుంటాడు, కృష్ణుడే అడిగాడు గనక అని ఒక నింద వేశాడు. కృష్ణ పరమాత్మ అన్నట్ట, నాకు ఎప్పుడు కూడా ఇలాంటి వ్యామోహాలు లేవు, మీరు ఇలా అంటున్నారు గనక ఆ అపనిందను తొలగించుకుంటానని కృష్ణుడు వెళ్ళి చూస్తే అతను ఎక్కడైతే తనువు చాలించాడో ఆ ప్రదేశంలో సింహపు అడుగులున్నాయి. ఆ అడుగులు వెతుకుతూ వెళ్తే అక్కడ ఎలుగుబంటు యొక్క అడుగులున్నాయి. వాటిని చూస్తూ వెళ్తే ఒక గుహ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ సింహం కూడా చనిపోయింది కొంత దూరంలో. అప్పుడు ఊహించాడు, ఓహో సింహం ఇతన్ని చంపింది, ఇతను తీసుకువెళ్తుంటే ఈ సింహాన్ని చంపి జాంబవంతుడు తీసుకుని వెళ్ళాడు అని తాను అనుకుని ఆ గుహలోకి ప్రవేశిస్తే అక్కడ ఒక చిన్న పిల్లవాడు ఉయ్యాల్లో పడుకుని ఉన్నాడు. ఆ ఉయ్యాల్లో పడుకున్నటువంటి శిశువు దగ్గర ఈ మణి కట్టి ఉంది. వెంటనే ఆ మణిని కృష్ణ పరమాత్మ తీసుకోగానే పిల్లవాడు ఏడుపు చేయటం, వెంటనే అక్కడికి ఆ భల్లూకం అంటే సాక్షాత్తు జాంబవంతుడు ఆయన రావడం, యుద్ధం చేయడం జరుగుతుంది. 21 రోజులు యుద్ధం జరిగిన తర్వాత ఆ యుద్ధంలో జాంబవంతుడు అమ్మో నా వల్ల కాదు, అసలు మొదటి రోజు నుంచే వల్ల కాదు, కానీ 21 రోజులు యుద్ధం చేయాలని కోరాడు, మళ్ళీ యుద్ధం చేయాలని రామావతారంలో. నాయన నీతో చాలా రోజులు యుద్ధం చేయాలి, తథాస్తు అన్నాడు రాముడు. ఇప్పుడు కాదులే, తర్వాత యుగంలో చూద్దామని. అది ఇప్పుడు కృష్ణావతారంలో తీరింది. జాంబవంతుడు ఆనందించాడు, రాముడని గుర్తించాడు కృష్ణుడిని. వెంటనే తన కుమార్తె జాంబవతినిచ్చి వివాహం చేస్తాడు, మణిని ఇచ్చేస్తాడు. ఆ మణిని జాంబవతిని ఇద్దరినీ తీసుకుని సత్రాజిత్ దగ్గరికి వెళ్ళి, చూడవయా జరిగింది ఇది, అనవసరంగా నన్ను అనేక మాటలు అన్నావు, ఇదిగో నీ మణిని నీకు ఇచ్చేస్తున్నా అన్నట్ట. వెంటనే సత్రాజిత్తుకి చాలా బాధ కలిగింది, అయ్యయ్యో ఎంత పనిచేశాను అని ఆ మణిని కృష్ణుడికి ఇస్తూ తన కన్యామణి అయినటువంటి సత్యభామను కూడా ఇచ్చట. కృష్ణుడు అంటాడు, ఈ మణి వల్లే కదా ఇన్ని అనర్థాలు వచ్చాయి, మణి నాకొద్దు, వయంతు ఫలభాగిన, దీని మీద వచ్చే బంగారం రోజుకి ఇంత వస్తుందే అది పంపించండి చాలు, మణి మాత్రం మీ దగ్గర పెట్టుకోండి, కన్యామణిని మాత్రం ఇవ్వండి అని సత్యభామని కూడా వివాహం చేసుకున్నట్టుగా మనకి చరిత్ర. ఇలా అపనిందలు తొలగించుకున్నాడు. ఇంత మాత్రమే కాదండి, ఆ తర్వాత కూడా ఆ మణి యొక్క ప్రభావం ఎంత ఉపద్రవాలు తీసుకొచ్చిందంటే, శతధన్వుడు అనే వ్యక్తి సత్యభామని వివాహం చేసుకోవడానికి ముందు అంగీకరించాడు, సత్రాజిత్ ఇతనికి ఇచ్చి చేస్తాను, ఇవ్వలేదనే కోపంతో ఆ శతధన్వుడు ఆ రాత్రి కూడా కృష్ణుడు లేని సమయంలో సత్రాజిత్తును వధించి మణి తీసుకుని పోతాడు. ఆ మణిని తీసుకుని వెళ్తున్న విషయం సత్యభామ కృష్ణుడికి చెప్తే, కృష్ణుడు అప్పుడే అయ్యో మన స్వామి ఏం చేశారు, దేహలి పట్టణం నుంచి అంటే ఢిల్లీ నుంచి, అక్కడే కదా పాండవులు ఉన్నారు, కౌరవులు ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి వచ్చి ఈ శతధన్వుడిని వధిస్తాడు. కానీ మణి లేదు. బలరాముడికి చెప్పేట, బలరాముడు కృష్ణుడు ఇద్దరు వెళ్తారు. వెళ్ళినప్పుడు అన్నా నువ్వు ఇక్కడే ఉండి నేను వెళ్ళొస్తానని వెళ్ళాడు కదా, బహుశా కృష్ణుడే ఈ మణిని దాచేసి ఉంటాడని బలరాముడికి కూడా అనిపించింది. చూసారా? కానీ ఆ శతధన్వుడు ఏం చేశాడు, వెళ్తూ వెళ్తూ అక్రూర ఇది మాత్రం ఎవరికీ చేరకుండా చూడు, నీ దగ్గర అట్టు పెట్టే అన్నాడు. అక్రూరుడు మహాభక్తుడైనప్పటికీ కూడా అతను కూడా కృష్ణుడు కంటపడకుండా మణిని తీసుకుని వెళ్ళిపోయాడు. తీర్థయాత్రలు చేస్తూ అక్కడ ఇక్కడ అన్ని అన్నదానాలు చేస్తూ తన ధనాన్ని, వచ్చిన ధనాన్ని మొత్తాన్ని సమాజానికే వాడాడు. కానీ కృష్ణుడికి మాత్రం ఇవ్వాలి. కానీ అది మనస్సులో ఉండిపోయింది బలరాముడికి, కృష్ణుడే ఈ పని చేశాడు, మణిని నాకు దక్కకుండా తానే దాచేశాడు అనుకుంటున్నాడు.
కృష్ణ పరమాత్మ గుర్తించాడు, ఇది కాదు, ఇది ఉపద్రవం తెచ్చిందని. కృష్ణుడికి అన్నీ తెలుసు కనుక అక్రూరుని పిలిపించి, ఇదిగో మణి ఇక్కడ ఉంది, మణిని ఇతని దగ్గరే ఉంది కనుక ఈ మణి నేను తీసుకోలేదని నిరూపించుకుంటాడు. నిరూపించుకున్న తర్వాత మరి మణిని ఎవరికి ఇవ్వాలి? సత్యభామ తన దగ్గర పెట్టుకోవాలని, బలరాముడు తన దగ్గర ఉంచుకోవాలని. కానీ కృష్ణుడు అనుకున్నాడు, ఇప్పుడు ఆవిడ తీసుకుంటే ఈయన బాధపడతాడు, ఈయన తీసుకుంటే ఈవిడ బాధపడుతుంది, ఏం చేయాలి అన్నట్ట తెలివిగా కృష్ణ పరమాత్మ, అన్న ఈ మణి వల్లే ఇన్ని సమస్యలు వస్తున్నాయి, సత్రాజిత్తు మరణించడానికి కారణం ఇదే, మన ఇద్దరి మధ్య ఈ రకమైనటువంటి ఒక తెలియని ఒక భేదభావం రావడానికి కూడా ఇదే కారణం, అందులో ఈ మణి మన దగ్గర వద్దు, అక్రూర నీ దగ్గరే ఉంచుకో అని వెంటనే సత్యభామ అంగీకరించింది, బలరాముడు అంగీకరించాడు. అలా కృష్ణ పరమాత్మ నిందని పోగొట్టుకున్నాడు. అందుకే దీనికి పేరు శమంతకమణి అంటుంటారు. మన జీయర్ స్వామి చెప్తుంటారు, శం అంటే సుఖం, ఆ సుఖాన్ని అంతకమణి, అంతం చేసే మణి కనుక ఏదైనా డబ్బు అనేది చాలా ప్రమాదం అండి. ఎప్పుడు ధనరాశులు మన దగ్గరే పెట్టుకోవాలనుకుంటే అంత మంచిది కాదు కదా, దాన్ని సమాజానికి వితరణ చేయాలి, చేస్తే మనకి మంచిదన్నమాట. అటువంటి ధనలుబ్ధత ఎవరికి ఉండదో అలాంటి వాడు ఏ నిందలు పొందడు. కృష్ణ పరమాత్మ ఇలా శమంతకమణి వృత్తాంతాన్ని మనకి ఇక్కడ దాకా చెప్తారు. ఇంతవరకు తలుచుకోగలిగితే, తలుచుకున్న ఆ కథాక్షతలు శిరస్సును ధరిస్తే వారికి ఏ రకమైనటువంటి నిందలు, లీలాపనిందలు రావు అంటారు. అలాంటి లీల అపనిందలు పొందకుండా మనందరం సంరక్షించబడతాం ఈ శమంతకమణి ఉపాఖ్యానం ద్వారా అని మనకి పెద్దలు అందిస్తుంటారు. అంతే తప్ప చంద్రుడు ఏదో చూడడం వల్ల కృష్ణ పరమాత్మ కలిగింది అని అనుకోకండి. ఆయనకి అలాంటివి ఏం కలగవు. ఒకవేళ చూసినా ఆయన్ని ఏమీ చేయలేవు కూడా. అలాంటి కృష్ణ పరమాత్మని మనం ప్రార్థన చేసుకుందాం. ఆయన తలుచుకుంటూ ఈ విఘ్న నివారక చతుర్థి మనం చక్కగా చేసుకొని ఏ అపనిందలు పొందకుండా జీవితంలో మనిషి విజయాన్ని పొందే దిశలో సాగేలాగా మనం పూజ చేసుకుందాం. అయితే విశ్వక్సేనుని పుట్టినరోజు కూడా ఈరోజైనా కాదు, కార్తీక మాసంలో స్వామి యొక్క తిరునక్షత్రం అంటారు, పుట్టినరోజు అంటారు, ఆ రోజు జరుగుతుంది. ఇప్పుడు మాత్రం విఘ్నాది పతిగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అధిపతి కనుక ఈయనని మనం ఆరాధించుకుంటాం అన్నమాట. అటువంటి విశ్వక్సేనుని శ్లోకాన్ని ఒకసారి చెప్పుకుందాం. అయితే చాలామంది చిన్న చిన్న పందిళ్ళు, పెద్ద పందిళ్ళు కూడా వేస్తున్నారు. వారందరికీ కూడా ఒక సూచన ఏంటంటే, ఇళ్లల్లో పెట్టుకునే వారికి కూడా సాధ్యమైనంత వరకు మట్టితోనే ప్రతిమలు చేసుకోండి తప్ప ప్రకృతిని పాడు చేసే విధంగా మనం తయారు చేసుకుని అది నీళ్ళల్లో కలిపి నీళ్లు కలుషితమైపోయి ప్రజలు తాగే నీరు పాడైపోకూడదు. లేనిపోని మురికి కాలవల్లో దేవతా రూపాలను కూడా అందులో కలపడం కూడా అంత మంచిది కాదని మన పెద్దలందరూ చెప్తున్నారు. అందువల్ల ఎక్కడెక్కడ పందిళ్ళు వేసినా ఆ పందిళ్ళల్లో ఉండే వాళ్ళందరూ కూడా, అలాగే ఇళ్లల్లో పూజ చేసుకునేవారు కూడా మట్టి ప్రతిమని తయారు చేసుకోవాలి. చిన్నది పెట్టినా పెద్దది పెట్టినా ఒకటేనండి. 20 అడుగులు పెట్టినంత మాత్రాన గొప్పది, ఒక అడుగు ఉంటే లేదా అంగుళం ఉంటే ప్రభావం లేనిది అనుకోవడానికి లేదు. ఎక్కడ మనం పెట్టుకున్నా దేవతా రూపం ఏదైనా చిన్నది మంచిదే. అది ఎలా ఉండాలి? స్వరూపాం ప్రతిమాం విష్ణో ప్రసన్న వదనే క్షణం అంటూ అందంగా ఆనందంగా ఉండే రూపాన్ని చక్కగా పెట్టుకుని చేసుకోవచ్చు. అంతే తప్ప భారీ భారీ కాయాలు పెట్టేసేసి ఆ పెట్టడం తప్పు కాదు, పెట్టిన దానివల్ల రేపొద్దున ప్రకృతికి ఇబ్బందులు కలగకూడదు. మనం ఇప్పుడు ప్రకృతిని పాడు చేసుకోవడం వల్ల ఎన్నెన్ని రకాల ఇబ్బందులు పడుతున్నాం మనం చూస్తున్నాం. వరద బీభత్సాలు కావచ్చు, భూకంపాలు కావచ్చు, ఎన్ని ఆఖరికి మనం తాగే నీళ్ళన్నీ కలుషితం అయిపోతున్నాయి కదా. అందువల్ల అలాంటి పనులు మనం చేయకుండా చక్కగా మట్టితో చేసిన దాన్ని చేసుకుందాం, ప్రకృతిని కాపాడుకుందాం. ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే చాలా చోట్ల మనం వెళ్తుంటే చూస్తుంటాం, పందిళ్లల్లో చేస్తే దేవతా ప్రార్థనలతో ఉండే సుప్రభాతాలు, భజనలు, విష్ణు సహస్రనామం, ఏదో ఆ స్వామికి సంబంధించిన స్తోత్రాలు ఉండాలి తప్ప దయచేసి సినిమా పాటలు మాత్రం పెట్టకండి, మంచిది కాదు. చాలామంది తెలియక యువత అలాంటి త్రోవలో వెళ్ళిపోతున్నారు. దేవుని ఊరేగింపులు జరిగేటప్పుడు కూడా ఆ దేవుని స్తోత్రాలు ఏమైనా ఉండాలి, భజనలు ఉండాలి తప్ప దుష్టమైనటువంటి పాటలతో తీసుకుపోయి చేసేటటువంటి ఆ కలుషితమైనటువంటి ఆ భక్తి అంత మంచి భక్తి అని అనిపించుకోదు. అది మనకు అంత మంచి శక్తిని కూడా ఇవ్వదు. అందువల్ల ఇది గుర్తించి అందరూ కూడా మసలుకుంటారని భావిస్తూ ఒక సూచన మీకు చేస్తున్నా. అందరికీ కూడా విశ్వక్సేన ఆరాధన గురించి మనం తెలుసుకున్నాం, ఏకదంతుని యొక్క వైభవాన్ని మనం తెలుసుకున్నాం. అందరూ కూడాను అటు శివారాధకులు కానీ ఇటు విష్ణారాధకులు కానీ అందరూ చక్కగా వారి వారి ఆరాధనలు చేసుకొని లోకానికి ఉపద్రవాలేం లేకుండా అందరూ సుఖమయంగా జీవనం సాగించే శక్తిని పరమాత్మ ఆచార్యులు ఇవ్వాలని ప్రార్థిస్తూ అందరికీ కూడా విఘ్న నివారక చతుర్థి శుభాకాంక్షలు తెలియజేస్తూ అనేక అనేక మంగళాశాసనాలు.